నమస్తే అండి, నేను rajak. pawan kalyan పేరు దేశం మొత్తం కూడా మోరి మోగిపోతుంది. India Today సర్వే రిజ రిలీజ్ చేసింది, మామూలు కాదు. ఆ సర్వే రిపోర్ట్ చూసిన తర్వాత జనసేన పార్టీ కార్యకర్తలు రక్తం మరిగిపోతుంది లోన. సో అలాంటి సర్వే రిపోర్ట్ అనమాట. వాళ్ళు ఎలివేషన్స్ ఇస్తూ ఉంటే ఇదే ఎలివేషన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే కనుక వాళ్ళ సోషల్ మీడియా మొత్తం కూడా మూర్చపోయి చూసే ఉండేది. మామూలు ఎలివేషన్స్ కాదవి. India Today ఇస్తున్నటువంటి ఎలివేషన్స్ చూస్తుంటే నా మైండ్ వేంది బాబోయ్. కేవలం ఈ రోజున కూటమి అధికారంలోకి రావడానికి గేమ్ చేంజర్ ఎవరంటే pawan kalyan మాత్రమే అని చెప్పి తెగేసి చెప్పినటువంటి India Today. మామూలు కాదు ఇది, మాట్లాడుకోవడానికి మాటలు లేవు, రోమాలు నిక్కపరుచుకునేటటువంటి పరిస్థితి. వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ చూసిన తర్వాత, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల తర్వాత దేశం మొత్తం కూడా pawan kalyan పేరుతో ఒక ప్రభంజనం క్రియేట్ అవుతుంది. ఎందుకంటే నేనేదో నార్మల్గా ఆషామాషికి ఏదో ఎలివేషన్ కోసం చెప్తున్న మాట కాదండి. రాజ్దీప్ సర్దేశాయ్ ఆ పక్కన యాంకర్ మాట్లాడుతున్న మాటలు వింటే, విశ్లేషకులు ఆ సర్వే రిపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి ఆ ఎండి మాట్లాడుతున్న మాటలు చూస్తే నిజంగా రోమాలు నిక్కబొడుచుకున్నటువంటి పరిస్థితి. pawan kalyan లేకపోతే కూటమి లేదు, pawan kalyan లేకపోతే గెలుపు లేదు, pawan kalyan లేకపోతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తే లేదు. తనను తాను తగ్గించుకొని ఈ రోజున ఏ స్థాయికి ఎదిగాడో స్పష్టంగా చెప్పినటువంటి వీడియో అది. వాళ్ళకేం అవసరం pawan kalyan పొగిడితే వాళ్ళకేం వచ్చింది? అద్భుతం, అద్భుతం, చెప్పడానికి మాటలు లేనటువంటి అద్భుతం. రికార్డు క్రియేట్ చేశాడు, సెన్సేషన్ క్రియేట్ చేశాడు. ఇండియా కూటమి పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవాలి. పొత్తులోకి వెళ్తున్నామంటే ఎలా తగ్గాలి, ఎలా ఒదగాలి, ఎలా నిలబడాలి అనేది క్లియర్గా చూపించినటువంటి మీడియా. మామూలు కాదు, వన్ సైడ్ అసలు వెనక్కి తిరిగి చూసుకోవడానికి ప్రసక్తే లేదు. మీరు చూడండి ఈ రోజున Y C P party social media Panch Prabhakar Jaganmohan Reddy గారికి వ్యతిరేకంగా అయిపోయాడు, వ్యతిరేకంగా గళాన్ని వినిపిస్తున్నాడు, వీడియోలు పెడుతున్నాడు. ఎందుకు పెట్టాలా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్నటి వరకు చాలా అగ్రెసివ్గా, చాలా యాక్టివ్గా ఉన్నారు. కానీ ఎలక్షన్స్ అయిన తర్వాత నుంచి ఎలా అయిపోయారు? నిన్న ప్రెస్ మీట్ పెడితే ఎలా ఉన్నారు, ఈరోజు ప్రెస్ మీట్ పెడితే ఎలా ఉన్నారు? ఒక్కసారి ఆయన ఫేస్ చూడండి, ఒక్కసారి వైసీపీ నాయకులు ఫే ఫేస్లు చూడండి. India Today సర్వే రిపోర్ట్లో జనసేన పార్టీకి వచ్చినటువంటి స్థానాలు చూస్తే మీసం మెలేయాల్సిందే జనసేన పార్టీ కార్యకర్తలు. హండ్రెడ్ పర్సెంట్ ఓటు ట్రాన్స్ఫర్ చేయగలిగాడు. కాకినాడ, మచిలీపట్నం నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో కమ్మ కాపు అని భేదాలు లేకుండా మొత్తాన్ని కూడా కలిపేశాడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, సర్వే రిపోర్ట్ చెప్తున్నటువంటి మాట, నేషనల్ మీడియా మాట్లాడుతున్న మాట.
జనసేన పార్టీకి ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేస్తే పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు వస్తాయి అని చెప్పేసి తెగేసి చెప్పింది నేషనల్ మీడియా. జనసేన పార్టీకి పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు, వైఎస్ఆర్సీపీ కేవలం యాభై ఐదు నుంచి డెబ్బై ఏడుకే పరిమితం కాబోతుంది. టీడీపీ పార్టీ డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు స్థానాలు గెలుచుకోబోతుంది. బీజేపీ నాలుగు నుంచి ఆరు స్థానాలు కొల్లగొట్టబోతోంది. అల్టిమేట్గా వైసీపీని ఓడించబోతున్నాడు. వైసీపీని ఓడించడానికి ప్రముఖ ముఖ్య కారణం పవన్ కళ్యాణ్ మాత్రమే, గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ మాత్రమే నేషనల్ మీడియా కోడై కూస్తోంది. ఇది పవన్ కళ్యాణ్ రేంజ్, ఇది పవన్ కళ్యాణ్ సత్తా. ట్విట్టర్ మొత్తం కూడా గజ్జ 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 వణుకుతోంది. ఇదే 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 క్రేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు సాధించాలంటే చాలా పట్టుద్ది. ఇలాంటి ఎలివేషన్ ఒక నేషనల్ మీడియా వాళ్ళకి ఇస్తే గనక ఈ పాటికి సోషల్ మీడియాలో దద్దరిల్లించేవాళ్ళు. మామూలు కాదు. ఇప్పటికే ట్విట్టర్ మొత్తం దద్దరిల్లుతోంది. దాదాపు నలభై సర్వే సంస్థలు సర్వే రిపోర్ట్లు ఇక ఐదు మాత్రమే వైసీపీకి అనుకూలంగా ఇచ్చినాయి. మిగిలిన ముప్పై ఐదు మొత్తం కూడా కూటమికే ఇవ్వడం జరిగింది. జనసేన పార్టీ పక్కాగా పదహారు నుంచి ఇరవై ఒకటి మధ్యలో అంటున్నారు తప్ప కిందకైతే రావట్లేదు. అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ రాజకీయం, పవన్ కళ్యాణ్ వ్యూహం, పవన్ కళ్యాణ్ షణ్ముఖ వ్యూహం ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రకంపన అయితే స్పష్టంగా తీసుకొచ్చేసింది. ప్రత్యర్థుల గుండెల్లో పవన్ కళ్యాణ్ ఆ రోజున వైజాగ్లో అవమానించడం, పవన్ కళ్యాణ్ ఆ రోజున chandrababu నాయుడిని కలవడానికి వెళ్తే ఆంధ్ర తెలంగాణ బోర్డర్లో ఆపడం, పవన్ కళ్యాణ్ వైజాగ్ వెళితే నోవెటల్ హోల్లో హోటల్లో నిలువరించడం, జగన్మోహన్ రెడ్డి తన లైఫ్లో చేయకున్నటువంటి తప్పులుగా ఇవి భావించడం జరుగుతోంది. అది పరిస్థితి. India Today కాదు, సిఎన్ఎన్ అది ఇది అని ఈటీ మొదలు పెడితే, నేషనల్ మీడియా దగ్గర నుంచి మొదలు పెడితే కింద స్థాయి మనవాళ్ళ వరకు ఒక్క ఆర, దాంతోపాటు ఇంకొక నాలుగైదు తప్ప మిగిలిన అన్నీ కూడా కూటమి వైపే, తగ్గేదే లే. అది సంగతి. వైసీపీ పార్టీ నాయకుల పరిస్థితి ప్రస్తుతం మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరి నోటి నుంచి కూడా మాట రావట్లేదు. సో చూడాలి నాలుగో తారీఖు ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి. ముఖ్యంగా ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీ నాయకులు కావచ్చు, రోజుకొకసారి అంబటి రాంబాబు గారు మొన్నటిదాకా వచ్చారు, ఇప్పుడు బయటికి రావట్లేదు. రోజారెడ్డి గారు బయటకు వచ్చారు, ఈరోజు తిరుపతి వెళ్ళారట. సో వైసీపీ నుంచి ఓడిపోయే మొట్టమొదటి లిస్టులో రోజా గారి పేరు ఉందని చెప్పేసి నేను చెప్తున్న మాట కాదు, ఆరా మస్తాన్ గారు చెప్తున్నటువంటి మాట.
ఆయనే చెప్పాడు నిన్న, వైసీపీ పార్టీ నుంచి ఓడిపోబోయే ముఖ్యంలో గుడివాడ అమర్నాథ్ ఒకరైతే రోజారెడ్డి గారు ఒకరు. ఈమె తిరుపతిలో దర్శనమిచ్చిన నేపథ్యంలో ఈయన అడిగారు. అడిగితే మరోసారి నోరు అదుపు తప్పి ఏ స్థాయిలో మాట్లాడాలంటే ఆ స్థాయిలో మాట్లాడారు. ఖర్జూరం నాయుడు దిగి రావాలా, chandrababu నాయుడు బాబు ఖర్జూరం నాయుడు దిగి రావాలా, అది పరిస్థితి ఈ రోజున వాళ్ళ రాజకీయం. మళ్ళీ చెప్తున్నా, ఒక టీడీపీ పార్టీ కార్యకర్త, హార్డ్ కోర్ టీడీపీ పార్టీ ఏ అభిమాని కూడా జీవితంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని మర్చిపోలేరు. ఆయన చేసినటువంటి విధానం, ఆయన తగ్గినటువంటి విధానం, రెండు ఒక్క శాతం లేనటువంటి బీజేపీకి పది టికెట్లు ఇచ్చాడు. కేవలం తనని తాను తగ్గించుకొని, కేవలం పొత్తు కోసం మాత్రమే తనని తాను తగ్గించుకొని, తన స్థాయి తనకు తెలిసిండి కూడా నలభై యాభై స్థానాలు గట్టిగా మాట్లాడితే బ్లాక్మెయిల్ చేసైనా తీసుకోవచ్చు టీడీపీ దగ్గర నుంచి, నేను ఎదురు తిరుగుతా అని చెప్పేసి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కేవలం కొన్ని స్థానాలకే పరిమితం అయ్యి దానికోసం నిలబడి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని చెప్పేసి మాట ఇచ్చి కమ్మ కాపు ఈక్వేషన్ మొత్తాన్ని కూడా ఏకం చేసి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలన్నింటినీ కూడా ఏకం చేసుకొని తన షణ్ముఖ వ్యూహంలో భాగంగా భయంకరమైన కోలుకులేని దెబ్బకొట్టారు. నూట యాభై ఒక్క స్థానాలు ఎక్కడ? ఈరోజు చెప్తున్నటువంటి సర్వేలు పద్నాలుగు, పదిహేను, పాతిక, ముప్పై, నలభై స్థానాలు ఎక్కడ? ఇది ఆంధ్ర రాష్ట్ర రాజకీయ భవిష్యత్. ఇది ప్రకంపన క్రియేట్ చేశాడు. నేను చెప్తున్న మాట కాదు, నేషనల్ మీడియా చెప్తున్న మాట. అలయన్స్ అంటే ఎలా పెట్టుకోవాలో, దానికోసం ఎలా నిలబడాలో, ఎలా ఎదురు తిరగాలో, ఎలా పోరాడాలో చేసి చూపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పేసి India Today పొగడ్డం జరిగింది. ఆయనకి ఇస్తున్నటువంటి ఎలివేషన్ చూస్తుంటే బాహుబలిలో ట్రిపుల్ ఆర్ ఎలివేషన్స్ జుజుబి ఆ రేంజ్ ఎలివేషన్స్ ఇచ్చారు. నిజం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ రాజకీయం సామాన్య పౌరుల ఆలోచనకి లక్ష రెట్ల దూరంలో ఉంటుందని చెప్పొచ్చు.